నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే kaaraa boondi అండి. మేమైతే రాయలసీమ సైడు బుడ్డ కారాలు అని అంటామండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా కమ్మ కమ్మగా ఉంటాయండి. మామూలుగా మనం ఈ కారా బూందీని స్వీట్ షాపుల్లో కొని తెచ్చుకుంటూ ఉంటామండి. కానీ మనం ఇంట్లోనే హెల్దీగా చాలా ఈజీగా టేస్టీగా ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మనం ఈ కారా బూందీని ప్రిపేర్ చేసేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని ఒక 15-20 రోజులు కూడా మనం స్టోర్ చేసేసుకోవచ్చండి. కారం కారంగా చాలా బాగుంటాయి. మామూలుగా ఈవినింగ్ టీ టైం స్నాక్గా ఈ కారా బూందీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి ఈరోజు మనం ఈ కారా బూందీని ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా కరకరలాడుతూ కమ్మకమ్మగా ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక మీడియం సైజ్ కప్పుతో 3 కప్పుల శనగపిండి తీసేసుకోవాలండి. అలాగే 3 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం పొడి, కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. మామూలుగా మనం ఈ కారా బూందీని ఉత్త శనగపిండితో కాకుండా కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకున్నామంటే మనకు నూనె ఎక్కువగా పీల్చకుండా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. మామూలుగా ఇందులో వంట సోడా వేసి చేస్తూ ఉంటారండి. కానీ ఇందులో వంట సోడా వేయకుండానే మనం చాలా క్రిస్పీగా ఈ కారా బూందీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇందులో నీళ్ళు అనేది ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం దోశ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను మామూలు చల్ల నీళ్ళే వేశాను. ఇంక ఇందులో ఏమి వేడి నూనె కానీ అవన్నీ ఏం అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా మనం పిండిని ఇలా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా చూడండి చూపించిన విధంగా ఈ విధంగా మనం పిండిని కలిపేసేసుకోవాలి. మరీ లూజుగా లేకుండా అలాగని గట్టిగా లేకుండా ఈ విధంగా ఉండాలి. చెప్పాను కదా అండి, మనం దోశ పిండికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఫ్రై చేసేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువేం అవసరం లేదు, మళ్ళీ చాలకొస్తే మళ్ళీ మనం వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కారా బూందీని చేసుకోవడానికి చూడండి ఈ విధంగా హోల్స్ ఉన్న గరిటె ఉంటుందండి. ఆ గరిటెని యూస్ చేసుకొని మనం ఈ కారా బూందీని ప్రిపేర్ చేసేసుకోవాలి. అయితే నూనె మాత్రం బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మనం ఈ కారా బూందీని వేసుకునే ముందు ఫ్లేమ్ని తగ్గించేసేసుకోవాలి. పిండి కూడా మరీ ఎక్కువ లేకుండా ఒక గరిటెడు పిండి వేసేసుకొని చూడండి ఈ విధంగా మనం చేసేసుకోవాలండి. కావాలంటే గరిటతో కూడా అలా తట్టుతూ వేసామంటే కూడా మనకు ఆ kaaraa boondi అనేది రౌండ్ రౌండ్గా వస్తుంది. మరీ ఎక్కువ వేసామంటే మనకు ముద్దలు ముద్దలుగా పడిపోతుందండి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసామంటే మనకు త్వరగా కలర్ వచ్చేస్తాయండి. కాబట్టి నూనె బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు మనం ఫ్లేమ్ని తగ్గించుకొని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం ఉత్త శనగపిండి వేసామంటే అంత టేస్ట్ ఉండదండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తుంది. తర్వాత కొద్దిగా మెత్తగా కూడా అనిపిస్తాయి. సో అందుకని మనం కొంచెం బియ్యం పిండి వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూడండి, మంచి కలర్లో వచ్చాయి. ఇప్పుడు మనం వీటిని స్ట్రెయిన్ చేసేసుకొని ఒక స్ట్రెయినర్లో వేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నూనె బాగా వేడెక్కాలండి. రెండవసారి వేసేటప్పుడు వేడెక్కిన తర్వాత ఇంతకు ముందులాగే అండి మనం ఫ్లేమ్ని తగ్గించుకొని మళ్ళీ ఇదే విధంగా చూడండి, ఈ విధంగా గరిటెతో తట్టినా కూడా మనకు బాగా వస్తాయండి. అంటే మనకు అవి ఎంతవరకు వేగగలుగుతాయో అంత పిండిని వేసేసుకుంటే సరిపోతుందండి. ఒక గరిటె కానీ లేదు 1.5 గరిటె అయినా కూడా మనకు సరిపోతుందండి. దాన్ని బట్టి మనం ఈ కారా బూందీని వేసేసుకోవాలి. ఇలా మంటని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేసిన వెంటనే చూడండి, ఈ విధంగా ఒక్కొక్కసారి అలా ముద్దలు ముద్దలుగా పడినప్పుడు అలా గరిటెతో మనం కలిపేసుకున్నామంటే అవి విడిపోతాయండి. చూడండి, ఈ విధంగా మనం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువ మాడినా కూడా అంత బాగుండదండి. మనకు కరెక్ట్గా ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ kaaraa boondi అంతా కూడా ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఇంకా ఆ మిగిలిన ఆయిల్లో పల్లీలండి. ఈ కారా బూందీలో మనకు పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కప్పు పల్లీలు వేసానండి. ఈ పల్లీలని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 3 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. పల్లీలు కూడా మనం జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ మాడినా కూడా టేస్ట్ బాగుండదండి, చేదని అనిపిస్తుంది. ఈ కారా బూందీలో పల్లీలు మనకు కరెక్ట్గా వేగితేనే దాని టేస్ట్ అనేది మనకు అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, తీసేసాను. తర్వాత మెయిన్ ఇందులో కొంచెం పచ్చి కరివేపాకండి, కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. వేసిన వెంటనే పైన పడకుండా ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది వేగిపోయిందనమాట కరివేపాకు. ఈ కారా బూందీలో పల్లీలు అలాగే కరివేపాకు కొద్దిగా వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే కరివేపాకు, తర్వాత ఇందులో మెయిన్ అండి కొంచెం వెల్లుల్లిపాయలు క్రష్ చేసి వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక పెద్ద వెల్లుల్లిపాయని కచ్చపచ్చగా దంచి వేశాను. అలాగే 1 టీ స్పూన్ కారం పొడి, కొద్దిగా సాల్ట్ వేసానండి. ముందుగానే మనం పిండిలో కొద్దిగా కారము సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా, కాబట్టి ఇప్పుడు మనం రుచికి సరిపడా వేసేసుకోవాలి.
నేను వెల్లుల్లి అయితే ఫ్రై చేయనండి, అలాగే పచ్చిదే దంచి వేసేస్తాను. ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అలాగే వేస్తే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా కారా బూందీని నేను ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి బయట కొనే బదులు మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకొని ఒక బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మామూలుగా మనం సాంబార్ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తినచ్చు, లేదు ఈవినింగ్ టీ టైం స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.